ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
తారీఖున ప్రారంభమైనటువంటి వినాయక పండుగ మరి ఈ రోజుకి ఏడు రోజులు పూర్తి కావడం జరిగింది. మరి రెండు రోజుల్లో వినాయక నిమజ్జనం అనేటువంటిది జరుగు జరుగుతూ ఉంది. వల్లభా చెరువు దగ్గర మనం ఉండడం జరిగింది. వల్లభా చెరువులో ఏర్పాట్లు ఎలా ఉన్నాయనేటువంటి విషయాన్ని ప్రస్తుతం మన జిల్లా ఎస్పీ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ నల్గొండ జిల్లాలో?
సో మనకి ఫిఫ్త్ రోజు మెయిన్ గణేష్ ప్రొసెషన్ ఉంటుంది. దానికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా కరెక్ట్గా అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకోవడం చే- ఆ, చేస్తున్నాము. సెక్యూరిటీ పరంగా రెండు వేల మంది మా జిల్లా స్టాఫ్ మొత్తంతో కూడా మనం ఆ రోజు బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా డైలీ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ దాకా వస్తున్నాయి. వాళ్ళకి కూడా మనం బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. రెగ్యులర్గా సిసిఎస్ టీమ్స్, she teams అవన్నీ కూడా తిరుగుతున్నాయి.
నల్గొండ పట్టణం వన్ టౌన్, టూ టౌన్, మన మన జిల్లాలో టౌన్ లో మొత్తం ఎన్ని వినాయకులు ఉండే అవకాశం ఉంది ఎక్కువ?
మొత్తం మనకి టౌన్ మొత్తంలో ఒక థౌసండ్ దాకా ఉంటాయి.
సార్, అన్ని పెద్ద వినాయకులు దాదాపుగా ఇరవై నాలుగు అడుగులు, యాభై అడుగుల ఎత్తులో ఉన్న విగ్రహాలని ఎక్కడ వేస్తారు? ఇక్కడ ప్లేస్ అనేది తక్కువగా ఉంది.
సో నైన్ ఫీట్ కన్నా తక్కువ ఉన్నాయని కూడా మనం ఇక్కడ వల్లభ చెరువులో ఇస్తున్నాము. మిగతావన్నీ కూడా ఫోర్టీన్ మైల్కి డైవర్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఇది ఇక్కడ పెద్ద వినాయకులు మొత్తం కూడా ఫోర్టీన్ మైల్లో వేస్తున్నారు. చిన్న వినాయకులు దాదాపుగా తక్కువ ఉన్నటువంటి వినాయకులు అన్నిటిని కూడా లోకల్లో ఉన్నటువంటి వల్లభా చెరువు లోపల వేయడం జరుగుతుందని మన జిల్లా ఎస్పీ గారు చెప్పడం జరుగుతుంది. జిల్లా కలెక్టరు, డిఎస్పీ, ఇతర పోలీస్ అధికారులు, ఎంఆర్ఓ, ఆర్డీఓ, ఇతర అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చి భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించడం జరిగింది. మరి భక్తులందరూ కూడా వచ్చేటువంటి వినాయకుని తీసుకొని వచ్చేటువంటి భక్తులందరూ కూడా తగు జాగ్రత్తలతోటి మరి మద్యం సేవించకుండా మరి భక్తి భావంతో వచ్చి వినాయకుని నిమజ్జనం చేసుకోగలరని ఎస్ఎస్ మీడియా తరపున తెలియజేస్తా ఉన్నా.